ఇవ్వరు. అలాగనే దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది ఏమిటంటే, అప్పుడు నీతిమంతులు తమ తండ్రి రాజ్యంలో సూర్యుని వలె తేజరిల్లుదురు. చెవులు గలవాడు ఇనుగాక, చెవులు గలవాడు ఇనుగాక. నీతిమంతులు దేవుని రాజ్యమునికి వారసులు అవుతారు. నీతిమంతులు కానటువంటి వారు దేవుని రాజ్యానికి వారసులు కారు అని చెప్పి దేవుని వాక్యం మనకు తేటగా గుర్తు చేస్తుంది. మత్తయి సువార్త 3వ అధ్యాయము 7వ వచనం నుంచి 10వ వచనం వరకు మనం ఆలోచన చేద్దాం. మత్తయి సువార్త 3వ అధ్యాయము 7వ వచనం నుంచి 10వ వచనం వరకు ఆలోచన చేద్దాం. అతడు పరిసయ్యులలోను సద్దూకయ్యులలోను అనేకులు బాప్తిస్మం పొందవచ్చుట చూచి, సర్పసంతానమా, రాబో ఉగ్రతను తప్పించు కొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? మారు మనసుకు తగిన ఫలం ఫలించుడి. అబ్రహాము మాకు తండ్రి అని మీలో మీరు చెప్పుకొన తలంచవద్దు. దేవుడు ఈ రాళ్ల వలన అబ్రహామునకు పిల్లలు పుట్టింపగలడని మీతో చెప్పుచున్నాను. ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది గనుక మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడుదురు. మంచి ఫలం ఫలించేటటువంటి చెట్లను ఉంచబడతవి. మరి ఫలమే ఫలించినటువంటివి, చెడ్డ ఫలాలు కాసేటటువంటివి అన్నిటిని కూడా నరికి వేసి అగ్నిలో వేస్తానని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. చెట్లయితే అగ్నిలో, మానవుడైతే నరకంలో అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. మన జీవితము చాలా విలువైనది. ఆ విలువైన జీవితంలో దేవునికి ఇచ్చే ప్రాముఖ్యత మనం జాగ్రత్తగా గమనించాలి. సర్పసంతానమా అని పిలువబడినటువంటి వారిగా మనం ఉండకుండా దేవుని కుమారులు కుమార్తెలుగా పిలువబడడానికి దేవుని ప్రణాళిక చొప్పున మనం శిక్షల నుండి తప్పించుకునేటటువంటి వారిగా మనం ఉండాలి. మత్తయి సువార్త 12వ అధ్యాయము 34వ వచనాన్ని చూద్దాం. 12:34. సర్పసంతానమా, మీరు చెడ్డవారై ఉండి ఎలాగు మంచి మాటలు పలుకగలరు? హృదయమందు నిండి ఉండు దానిని బట్టి నోరు మాటలాడును కదా. హృదయము నిండి ఉన్నటువంటి వాటిని బట్టి మాటలు మాట్లాడును కదా. కాబట్టి మనం మాట్లాడే మాటలు మరి దేవునికి తెలుసు. నీవు నేను జన్మించక ముందే దేవుని ప్రణాళికలో మనం ఉన్నటువంటి వారమై ఉంటున్నాం. మనం నేల మట్టితో నిర్మింపబడిన నాటి నుండే మానవుని యొక్క ఆలోచన ఉద్దేశము దేవుని ప్రణాళికను బయలుపరచబడి ఉన్నదనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకుందాం. 12వ అధ్యాయం మత్తయి సువార్త, 12వ అధ్యాయం మత్తయి సువార్త 34వ వచనాన్ని ఆలోచన చేద్దాం. 12:34. సర్పసంతానమా, మీరు చెడ్డవారై ఉండి ఎలాగూ మంచి మాటలు పలకగలరు? హృదయం నిండి ఉన్నటువంటి ప్రకారంగా నోరు మాటలాడును. 23వ అధ్యాయము 15వ వచనాన్ని చూద్దాం. మత్తయి సువార్త 23:15, 25:15. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, ఒకని మీ మతములో కలుపుకొనుటకు మీరు సముద్రమును భూమిని చుట్టి వచ్చెదరు. అతడు కలుసుకొనినప్పుడు అతని మీకంటే రెండంతలు నరకపాత్రునిగా చేయుదురు. కొంతమంది అయితే మరి మనకన్నా మిగిలినటువంటి వారిని నరకపాత్రులను చేయడానికి మాత్రమే మనం సిద్ధంగా ఉంటాము. మంచి మార్గంలోకి నడిపించడానికి మనం ఆలోచన కలిగి ఉండమని చెప్పి దేవుని వాక్యము తెలియపరుస్తూ ఉన్నది. ఎందుకనంటే అలా చేయడం వల్ల కూడా శిక్షలు తప్పవు అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. మత్తయి సువార్త 28వ అధ్యాయం, 28వ అధ్యాయం 3వ వచనాన్ని చూద్దాం ప్రియులారా. ఆ దూత స్వరూపము మెరుపు వలె నుండెను, అతని వస్త్రము హిమమంత తెల్లగా ఉండెను. అతనికి భయపడుట వలన కావలి వారు వణికి చచ్చిన వారి వలె నుండిరి. ఇక్కడ ఈ లేఖనాన్ని మనం ఆలోచన చేసినప్పుడు మరి అతనికి భయపడిరి అనేటటువంటి విషయాన్ని మరి ఈ లేఖనాన్ని మనకు తెలియపరుస్తూ ఉన్నది. యోహాను సువార్త 8వ అధ్యాయము 44వ వచనాన్ని ఈ లేఖనం ద్వారా మనం తరచుగా 8:44ను చాలాసార్లు మనం చూస్తూ వస్తూ ఉన్నాం. ఎందుకనంటే అది చాలా సాదృశ్యంగా దేవుని చిత్తానుసారంగా మన ముందు వస్తూనే ఉన్నది. మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాడు, వాని యందు సత్యమే లేదు. వాడు అబద్ధమాడునప్పుడు తన స్వభావము అనుసరించియే మాటలాడు. వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడునై ఉన్నాడు. అబద్ధమునకు ఏమై ఉన్నాడు? జనకుడై ఉన్నాడు.
కాబట్టి ప్రియులారా, మనం మాట్లాడే మాటను మన స్వభావాన్ని మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. ఆ తెలియపరిచేటటువంటి విధానంలో నిజముగా మనం మార్పు జరగాలి అని కోరుకునేటటువంటి ప్రతి ఒక్కరు మనం చేయాల్సింది ఏంటంటే నిజమైన మార్పు, నటించే మార్పు కాదు దేవుడు కోరుకునేది. జీవించేది, నిత్య జీవాన్ని ఇచ్చే యేసు వైపు ప్రయాణం చేయడము దేవుడు ఇష్టపడతాడు. కాబట్టి నటించే జీవితాన్ని దేవుడు ఎప్పుడు ఇష్టపడడు. దేవుని వాక్యము అలా ఉండమని చెప్పి ఎప్పుడు సెలవు ఇవ్వబడదు. నటన చేయమని చెప్పి ఎప్పుడు చెయ్యదు. యోహాను సువార్త 3వ అధ్యాయము 12వ వచనం, మనము కయీను వంటి వారమై ఉండరాదు. వాడు దుష్టుని సంబంధి అయి తన సహోదరుని చంపెను. వాడు అతనిని ఎందుకు చంపెను? తన క్రియలు చెడ్డవనియు తన సహోదరుని క్రియలు నీతి గలవియునై ఉండెను గనుకనే కదా. మరి కయీను వంటి వారిగా మనం ఉండవద్దు. దేవుని వాక్యం మనకు తేటగా మనకు తెలియపరుస్తూ ఉన్నది. మత్తయి సువార్త 7వ అధ్యాయం 13వ వచనం నుంచి కొన్ని వచనాల్ని మనం చూద్దాం ప్రియులారా. 7:13. మత్తయి సువార్త 7వ అధ్యాయము 13 నుంచి 15 వరకు. ఇందు నిమిత్తము నేను ఉపమాన రీతిగా వారికి బోధించుచున్నాను. ఈ ప్రజలు కన్నులార చూచి చెవులార విని హృదయంతో గ్రహించి మనసు త్రిప్పుకొని నా వలన స్వస్థత పొందకుండునట్లు వారి హృదయము క్రొవ్వినది, వారి చెవులు వినుటకు మందములైనవి, వారు తమ కన్నులు మూసుకొని ఉన్నారు గనుక మీరు విను మట్టుకు విందురు గాని గ్రహింపనే గ్రహింపరు, చూచుట మట్టుకు చూతురు గాని ఎంత మాత్రమును తెలుసుకొనరు అని యెషయా చెప్పిన ప్రవచనం వీరి విషయమై నెరవేరుచున్నది. వింటాము గ్రహించం, వింటాము గ్రహించం. కాబట్టి దేవుని వాక్యం ఖచ్చితంగా చెప్తుంది, వినండి గ్రహించమని సెలవిస్తూ ఉన్నది. ఒకవేళ ఇని వదిలిపెట్టొద్దు, విడిచిపెట్టొద్దు అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. అపొస్తల కార్యానికి వెళ్దాం ప్రియులారా. 20వ అధ్యాయము, అపొస్తల కార్యం 20వ అధ్యాయము 28వ వచనాన్ని ఆలోచన చేద్దాం. 20వ అధ్యాయం 28వ వచనం. దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేని యందు అధ్యక్షులుగా ఉంచెను. ఆ యావత్తు మందను గురించి మీ మట్టుకు మిమ్మును గురించి జాగ్రత్తగా ఉండుడి.
మనకిచ్చినటువంటి అవకాశం కొరకు జాగ్రత్తగా ఉండమని దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. అలాగనే మరియు శిష్యులను తన ఎంట ఈడ్చుకొని పోవలెనని వంకర మాటలు పలుకుచు మనుషులు మీలోనే బయలుదేరుదురు. కావున నేను 3 సంవత్సరములు రాత్రింబగళ్ళు కన్నీళ్లు విడుచుచు ప్రతి మనుషునికి మానక బుద్ధి చెప్పి తినని మీరు జ్ఞాపకము చేసుకొని మెలకువగా ఉండుడి. జ్ఞాపకం చేసుకొని మెలకువగా ఉండుడి. పౌలు గారు గుర్తు చేస్తూ ఉన్నారు, రాత్రింబగళ్ళు బుద్ధి చెప్పుచు సరి చేస్తూ ఉన్నాను అని చెప్పి. సరైన మార్గంలో మనం ఉండాలి. ఆదాము తప్పిపోయినట్టుగా, అవ్వ తప్పిపోయినట్టుగా, కయ్యూను తప్పిపోయినట్టుగా మనం తప్పిపోవద్దని చెప్పి దేవుని వాక్యం మనకు శిక్ష, ఎందు నిమిత్తము శిక్షలు వచ్చినాయి, ఎందు నిమిత్తం మరణం వచ్చింది, ఎందు నిమిత్తం పాము భూమి మీదనే ప్రాకుతూ జీవిస్తూ ఉన్నది, ఎందు నిమిత్తం పాము మన్నే తింటూ ఉన్నది, మరి మడి మీద కొట్టగా కాలు తల మీద కొట్టేదామని చెప్పి ఎందుకు సర్పాన్ని శపించడము జరిగింది, మానవునికి కష్టపడే భోజనం చేయమని చెప్పి ఎందుకు సెలవు ఇవ్వబడి ఉన్నది? ఇవన్నీ లేఖనాలు మనం ఆలోచన చేస్తూ ఉన్నాం. ఎందుకు చేస్తూ ఉన్నాం? ఈ శిక్షలు మరి తప్పించుకోవాలి అని అంటే జాగ్రత్త కలిగి మనం బ్రతకాలి. శిక్షలోనే ఉండాలి అని అంటే మరి నరకంలో ఉన్నటువంటి వారం అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. తెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రిక మరి రెండవ వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా. మీరు త్వరపడి చంచల మనస్కులు కాకుండా వలెననియు బెదరకుండా వలెననియు మన ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడను బట్టి మనము ఆయన యొద్ద కూడుకొనుటను బట్టి మిమ్మును వేడుకొనుచున్నాను. మనము దేవుని రాకడలో, క్రీస్తు రాకడలో జాగ్రత్త కలిగి ఉండాలి అని చెప్పి పౌలు గారు పదే పదే మనకు గుర్తు చేస్తూ ఉంటున్నారు. ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయము 17వ వచనం నుంచి కొన్ని వచనాలు మనం చూద్దాం. ఎఫెసీ 1వ అధ్యాయం 17 నుంచి కొన్ని వచనాల్ని మనం చూద్దాం. మరియు మీ మనోనేత్రములు వెలిగింపబడినందున ఆయన మిమ్మును పిలిచిన పిలుపు వల్లనైనా నిరీక్షణ ఎట్టిదో, పరిశుద్ధులతో ఆయన స్వాస్థ్యం యొక్క మహిమైశ్వర్యం ఎట్టిదో, ఆయన క్రీస్తునందు వినియోగపరచిన బలాతిశయమును బట్టి విశ్వసించు మన యందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహాత్మ్యం ఎట్టిదో మీరు తెలుసుకొనవలెనని మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క దేవుడైన మహిమా స్వరూపియగు తండ్రి తన్ను తెలుసుకొనుట యందు మీకు జ్ఞానమును ప్రత్యక్ష ప్రత్యక్షతయును గల మనస్సు అనుగ్రహించినట్లు నేను నా ప్రార్థనలందు మిమ్మల్ని గురించి విజ్ఞాపన చేయుచున్నాను. నా ప్రార్థనలందు నేను విజ్ఞాపన చేయుచున్నాను. అలాగనే 21 నుంచి ఆయన బలాతిశయం చేత క్రీస్తును మృతులలో నుండి లేపి సమస్తమైన ఆధిపత్యము కంటే, అధికారము కంటెను, శక్తి కంటెను, ప్రత్యక్షము కంటెను ఈ యుగమునందు మాత్రమే గాక రాబో యుగమునందు పేరు పొందిన ప్రతి నామము కంటే ఎంతో హెచ్చుగా పరలోకమునందు ఆయన తన కుడి పార్శ్వమున కూర్చుండబెట్టుకొని ఉన్నాడు. ఎందుకు కూర్చోబెట్టుకొని ఉన్నాడు? 22 మరియు సమస్తమును ఆయన పాదముల క్రింద ఉంచి సమస్తము పైని ఆయనను సంఘమునకు శిరస్సుగా నియమించెను. ఆ సంఘము ఆయన శరీరము సమస్తమును పూర్తిగా నింపుచున్న వాని సంపూర్ణత అయి ఉన్నది. వాని సంపూర్ణత అయి ఉన్నది. కాబట్టి దేవుని వాక్యాన్ని మనం వీక్షిస్తున్నటువంటి మనమందరము మన ఆలోచన విధానంలో, దేవుని ప్రణాళికలో, మన దేవుని చిత్తాన్ని మనం గ్రహించేటటువంటి వారిగా మనం ఉండాలి ప్రియులారా. దేవుని వాక్యాన్ని తప్పిపోకుండా, దేవుని వాక్యాన్ని మనం తృణీకరించకుండా మనము జాగ్రత్త కలిగి ఉండాలి. కొలస్సీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14వ వచనము 15వ వచనాన్ని మనం ఆలోచన చేద్దాం. కొలసి 2వ అధ్యాయం 14, 15, 14, 15, 13 నుంచి చదువుకుందాం. మరియు అపరాధముల వలనను శరీరమందు సున్నతి పొందక ఉండుట వలనను మీరు మృతులై ఉండగా దేవుడు రాతరూపకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను నుండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేరాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దానిని ఎత్తివేసి మన అపరాధములన్నిటిని క్షమించి ఆయనతో కూడా మిమ్మును జీవింపజేసెను. ఆయన ప్రధానులతోనూ అధికారులను నిరపరాధులుగాను చేసి సిలువ చేత జయోత్సవముతో వారిని బట్టి తెచ్చి బాహాటముగా వేడుకకు కనపరిచెను. దేవుని వాక్యము మరి జ్ఞాపకం చేస్తుంది. బాహాటముగా దేవుడు యేసు ప్రభు వారు మృతుల నుండి ఏ విధంగా లేచాడో దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. కాబట్టి దేవుని వాక్యానుసారం మనము ధ్యానించాలి, ముందుకు కొనసాగాలి. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 18వ వచనాన్ని మనం ఆలోచన చేద్దాం.
మరియు మద్యముతో మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారము కలదు. అయితే ఆత్మపూర్ణులై ఉండుడి. ఆత్మపూర్ణులై ఉండండి. మద్యానికి మీరు బానిసలు కావద్దు, అందులో దుర్వ్యాపారం కలదు అని చెప్పి దేవుని వాక్యము మనకు తెలియపరుస్తూ ఉంది. కాబట్టి మనము దేవుని యందు జాగ్రత్త కలిగిన వారిగా మనం ఉండాలి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 7వ అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాల్ని మనం చూద్దాం. మీరు రాసిన వాటి విషయము స్త్రీని ముట్టకుండుట మీరు రాసిన వాటి విషయము స్త్రీని ముట్టకుండుట పురుషునికి మేలు. అయినను జారత్వములు జరుగుచున్నందున ప్రతి వానికి సొంత భార్య ఉండవలెను, ప్రతి స్త్రీకి సొంత భర్త ఉండవలెను. భర్త భార్యకును అలాగుననే భార్య భర్తకును వారి వారి ధర్మములు నడవవలెను. భర్తకే గాని భార్యకు తన దేహము పైని అధికారం లేదు, అలాగున భార్యకే గాని భర్తకు తన దేహం పైన అధికారం లేదు. ప్రార్థన చేయుటకు మీకు సావకాశము కలుగునట్లు కొంతకాలము వరకు ఉభయుల సమ్మతి చొప్పుననే తప్ప ఒకరికొకరు ఎడబాయకుడి. మీరు మనసు నిలవలేకపోయినప్పుడు సాతాను మిమ్మల్ని శోధింపకుండునట్లు తిరిగి కలుసుకొనుడి. ఇది నా హితోపదేశమే గాని ఆజ్ఞ కాదు. మనుషులందరూ నా వలె ఉండగోరుచున్నాను. అయినను ఒక విధముగా విధమునను మరి ఒకడు మరి ఒక విధమునను ప్రతి మనుషుడు తనకున్న కృపావరమును దేవుని వలన పొంది ఉన్నాడు. దేవుని వలన పొంది ఉన్నాడు. కాబట్టి మనము పొందినటువంటి దాన్ని మనం ఎప్పుడు తృణీకరించే వారిగా, వ్యతిరేకించే వారిగా ఉండవద్దు. కాబట్టి రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 18 నుంచి కొన్ని వచనాలు మనం ఆలోచన చేసి వాక్య భాగాన్ని మనము మోగిద్దాం. మన ఎడల ప్రత్యక్షము కాబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నదగినవి కావని ఎంచుచున్నాను. దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు సృష్టి మిగుల ఆశతో తేరిచూచు కనిపెట్టుచున్నది. ఏలయనగా సృష్టి నాశనమునకు లోనైన దాస్యంలో నుండి విడిపింపబడి దేవుని పిల్లలు పొందబోవు మహిమగల స్వాతంత్రము పొందుదునను నిరీక్షణ గలదై స్వేచ్ఛగా కాక దానిని లోపరచని వాని మూలంగా వ్యర్థపరచబడెను. సృష్టి యావత్తు ఇదివరకు ఏకగ్రీవంగా మూలుగుచు ప్రసవవేదన పడుచున్నదని ఎరుగుదుము. అంతేకాదు, ఆత్మ యొక్క ప్రథమ ఫలముల నొందిన మనము కూడా దత్తపుత్రత్వము కొరకు, అనగా మన దేహము యొక్క విమోచనము కొరకు కనిపెట్టుచు మనలో మనము మూలుగుచున్నాము. ఆదాము అవ్వ చేసినటువంటి ఆ మిస్టేక్స్ను మరి మనం అలా చెయ్యొద్దు, జాగ్రత్తగా బ్రతకాలి అని చెప్పి దేవుని వాక్యం మనకు తేటగా తెలియపరుస్తూ ఉన్నది. కాబట్టి నీవు నేను తప్పిపోకుండా మన జీవితాన్ని దేవుని ఆధీనంలో ఉంచుకొని, ఎవరైతే ఆనాడు ఆదాము గారు అవ్వగారు ఏ విధంగా అయితే తప్పిపోయి ఉన్నారు, ఆ తప్పిపోయినటువంటి విషయంని గుర్తు చేసుకొని మనం తప్పిపోకుండా జాగ్రత్తగా ఉండడానికి దేవుని యందు భయభక్తులు కలిగి జీవిద్దాం ప్రియులారా. ఆ శిక్షలు, దేవుని మాట వినకపోతే మనకు శిక్షలు వస్తవి. ఆదాము అవ్వ దేవుని మాట వినకపోవడం వల్ల శిక్షలు వచ్చాయి. మనం కూడా దేవుని మాట వినకపోతే మనకు శిక్షలు వస్తాయి. కాబట్టి యేసుక్రీస్తు నందు మనకు నిత్య జీవము కలదు. కాబట్టి ఆయన ద్వారా మనము ముందుకు కొనసాగాలి అని అంటే తండ్రి అయిన దేవుణ్ణి, కుమారునైన దేవుణ్ణి, పరిశుద్ధాత్మని, త్రిత్వమైనటువంటి దేవుణ్ణి వెంబడిస్తూ దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధ గ్రంథాన్ని అధ్యయనం చేసుకుంటూ వాటిలో ఉన్నటువంటి భావాన్ని మనము గుర్తు చేసుకుంటూ, నెమరేసుకుంటూ, మన జీవితంలో ఉన్న లోటుపాట్లు సరిచేసుకుంటూ దేవుని యందు భయభక్తులు కలిగి ముందుకు కొనసాగుదాం ప్రియులారా. చిన్ని ప్రార్థన. కనికర సంపన్నుడా, దయగలన తండ్రి, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీ కొందనములు. ఆదాము అవ్వ ద్వారా నాయన మాకు శిక్షలు వచ్చి ఉంటున్నాయి. మరి ఆ శిక్షల నుంచి, పాపం నుంచి మీరు విడుదల కలిగించి ఉంటున్నారు. కొత్త నిబంధనలు అయినా మా పాపములన్నింటిని కూడా సిలువ మనాను పైన నాయనా మా పాప రుణాన్ని మీరు క్షమించి ఉన్నందుకు మీకు వందనములు. ఒక మనుషుని ద్వారా పాపము, ఒక మనుషుని ద్వారా పాప విమోచన మాకు కలిగి ఉన్నదని మేము నిశ్చయంగా నమ్ముతూ ఉంటున్నాం నాయనా. ఒకవేళ యేసుక్రీస్తు ప్రభు వారిని లోకానికి పంపించకపోయి ఉంటే మా జీవితాలు ఏమైపోయేవో నాయనా. కాబట్టి మీరు పంపిన విధానం బట్టి మీకు వందనములు చెల్లించుకుంటూ వాక్యాన్ని వీక్షిస్తున్నటువంటి మా ప్రియులందరినీ నాయన మీరు దీవించి ఆశీర్వదించమని నాయన 236 సబ్స్క్రైబ్ చేసుకొని దేవుని వాక్యాన్ని వీక్షిస్తూ ఉంటుండగా వాక్యాన్ని వినగలిగినటువంటి సమయాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం. వినగలిగిన చెవులు, గ్రహించగలిగేటటువంటి మంచి మనసును మా ప్రియులందరికీ మీరు అనుగ్రహించమని ఈ మనవులు మీ కుమారుడు మా ప్రాణరక్షకుడు నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో బ్రతిమాలి అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రభు నామాన మీకు అందరికీ వందనాలు. నిన్నటి దినాన మైషయ్య గారు కొత్తూరు నందు, కల్వకుర్తి దగ్గర నుండి ఒక 20 కిలోమీటర్ల దూరంలో, మిడ్జిల్ నుంచి ఒక 7 కిలోమీటర్ల దూరంలో మైషయ్య గారు మొన్నటి దినాన ప్రభునందు నిద్రించి ఉన్నారు. నిన్నటి దినాన భూస్థాపిత కార్యక్రమం జరిగింది. ఆ కార్యక్రమానికి పోయి రావడం వల్ల నిన్నటి దినాన ఒక వీడియో నేను చేయలేకపోయాను. దయతో ప్రార్థించండి. పరిచర్యను కొనసాగించడానికి మీ అందరి వ్యక్తిగత ప్రార్థనలో, సంఘ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. అల్పుణ్ణి, అయోగ్యుణ్ణి, ఎందుకు పనికిరానటువంటి వాడిని దేవుని మాటల్ని పలకడానికి ఇంకా జాగ్రత్త కలిగి పలకడానికి ప్రయత్నం నేను చేస్తూ ఉంటూ ఉన్నాను. మా కొరకు, పరిచర్య కొరకు ప్రార్థించండి. అందరికీ ప్రభునామమున వందనాలు.